హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను తెల్లెంటికలు ఉన్నా లేదు అనుకుంటే జుట్టు ఎర్రగా ఉన్న వాళ్ళకైతేనే మంచి రెమెడీ అయితే చూపిస్తానండి. నా జుట్టు కూడాను అంతకుముందు ఎర్రగా ఉండేవి, తెల్లెంటికలు అయితే ఏమీ లేవులేండి. నాకు జుట్టు అయితే ఎర్రగా ఉండేవి. నేను ఈ రెమెడీ ఫాలో అవుతున్న దగ్గర నుంచి జుట్టు అయితే నల్లగా అయితే అవుతున్నాయి. తెల్లెంటికలు ఉన్న వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది ఇది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఏమేమి యూజ్ చేసి చేస్తాను ఈ పౌడర్ అనేది. ఇంక ఇప్పుడైతే నేను అది అప్లై చేసుకున్న తర్వాత, తలస్నానం చేసిన తర్వాత వీడియో అయితే చూపిస్తున్నానండి. నేను తలస్నానం చేయటానికి యూజ్ చేసే షాంపూ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. నేను ఇంట్లో యూజ్ చేసుకున్న షాంపూతోనే తలస్నానం అయితే చేస్తున్నాను ఈ మధ్య. నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను షాంపూ ఎలా ప్రిపేర్ చేసుకుంటాను. తక్కువ ఖర్చుతోనే మన ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి తక్కువ కాస్ట్ అవుతాయి. మనం ఇంట్లో యూజ్ చేసుకునే యూజ్ చేసి చేసుకోవచ్చు జుట్టుకి రెమెడీస్ అనేటివి. నా జుట్టు అయితేను బాగా నల్లగా అయితే అవుతున్నాయండి.